అన్నం తింటాను, తిట్టేవాళ్ళని తిడుతూ ఉంటాను. కడుపు అయితే నిండదు కాదు తిట్టామని బాధ ఉంటుంది. వాడు తప్పు చేసినాడు
అంటే వాడిని తిట్టిన రాయాలా అని చెప్పేసి ఏమన్నా సాటిస్ఫాక్షన్ అట్లా
ఉంటుంది, ఒక్కొక్కసారి బాధ కూడా ఉంటుంది.
తిట్టినందుకు బాధ కూడా పడతారా?
పడతాను కదా మరి, నేను మనిషినే కదా.
borugadda anil అని అంటే చాలామంది అంటున్నటువంటి మాట ఏంటంటే రౌడీ అని అని అంటున్నారు. దీన్ని ఏ విధంగా తీసుకుంటారు మీరు?
అనేవాళ్ళు కొడుకులకు చెప్తున్నా, నీకు కూడా చెప్తున్నా, నేను రౌడీని అయితే నువ్వు ఇట్ట కూర్చొని నాకు ఇంటర్వ్యూ ఇస్తావా? నేను రౌడీని అయితే నన్ను రౌడీ షీటరు రౌడీ అని నా కొడుకు బతికి బట్టకడతాడా?
ఇది సినిమా డైలాగ్ లెక్క లేదా?
నువ్వు ఎట్టన్నా అనుకో, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పినా. నేనే ఫ్యాక్షనిస్ట్ను రౌడీని అయితే నువ్వు కెమెరా పెట్టింది సక్కంగా ఇంటర్వ్యూ చేయగలుగుతావా? ఈ ప్రశ్న అడిగి నువ్వు బయటికి పోతావా?
ఇది అచ్చు గుద్దినట్టు వచ్చింది ఇప్పుడు సినిమా డైలాగ్ లాగా.
నువ్వు ఎట్టయితే అనుకో బా, నాకు సంబంధం లే, నేను సీరియస్గానే చెప్తున్నా. నేను రౌడీ నన్ను నన్ను ఆపాదించావు రౌడీ నన్ను. నాలో రౌడీజం నీకు చూపించాలి అని నేను అనుకుంటే నీ కెమెరా నువ్వు.
అయితే మీ మీరు ఉన్న మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ ఏందన్నా?
Republican Party alliance with N D A, B J P government.
కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం ఎందుకు చేస్తారు?
నేను ఉడికించేస్తున్నాను, ఎవడు చెప్పినాడు నీకు? It's my wish, I have my right, నా ఇష్టం. ఓటేసిన నా ముఖ్యమంత్రి, నా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర రాష్ట్ర పౌరసత్వం నాకుంది, ఏమైనా చేస్తాము.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎంతనన్నా డప్పు కొట్టండి, ఎంతనన్నా జోకండి, కానీ అవతల ఎందుకు తిడుతున్నారు? అటు చంద్రబాబు నాయుడును అటు పవన్ కళ్యాణ్ను ఎందుకు తిట్టాల్సినంత అవసరం ఏమొస్తుంది?
వాడెందుకు తిడుతున్నాడు? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు పెట్టుకున్న గ్రేట్ కాన్స్టిట్యూషనల్ బాడీ నడుపుతున్న జగన్మోహన్ రెడ్డిని ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేని చవటదద్దమ్మ, ముండల ముఠాకురోడు, కొడుకుని కొడుకుగా చెప్పుకోలేని చవటదద్దమ్మ, ఒక పెళ్ళాన్ని రెండో పెళ్ళాన్ని మూడో పెళ్ళాన్ని గాలికి వదిలేసి ఇంకొకరికి వదిలేసి ఎక్కడో రష్యాకి పోయి తీసుకొచ్చి ఇదే నా పెళ్ళామని చూపించేసి దాన్ని వదిలేసి మళ్ళీ నాలుగో పెళ్లికి తయారైన ముండల ముఠాకురోడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే తిట్టడం కాదు, లాగి ఈడ్చి కొడతాం.
కాదా అనిల్ అన్న, ఇప్పుడు మీకు ఎందుకన్నా వ్యక్తిగతంగా పర్సనల్గా పర్సనల్ విషయాలు వాళ్ళకి సంబంధించి మీ గురించి ఏమన్నా తీసిరా?
నా ఇష్టం, నాకు ఇష్టం, నాకు ఇష్టమయ్యా.
మీ గురించి ఏమన్నా తీసిరా అని అడుగుతున్నా అన్న.
ఏం తీశారు ఏం తీశారు ఏం తీసేది ఏంది?
మీ పర్సనల్గా ఏమన్నా తీసిరా అంటున్నా.
నాకు భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం ఆంధ్రప్రదేశ్ నాకు పౌరసత్వం ఉంది, మా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మా నాకు ఇష్టమైతే సపోర్ట్ చేస్తా, నాకు ఇష్టమైతే నెత్తికి పెట్టుకుంటా, ఇష్టం కాకపోతే
ఓకే అన్న, నేను అందుకే ముందుగా చెప్పింది కూడా ఏంటంటే మీరు నెత్తిన పెట్టుకోండి, జోకండి, ఏమన్నా చేయండి, కానీ ఇతరులను అంటే అపోనెంట్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తిడుతున్నారు మీరు అంటున్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు కాబట్టి తిడుతున్నా. నాకు జగన్ అంటే ఇష్టం, నాకు జగన్ అంటే ఇష్టం, ప్రాణం.
ఎందుకన్నా ఇప్పుడు రాబోయే ఎన్నికలలో ఏమన్నా ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదానికన్నా ఇసురు పెట్టిరా?
గవర్నమెంట్ వచ్చి ఎన్ని సంవత్సరాలు ఆంధ్రాలో?
అవుతుంది, నాలుగు అవుతుంది.
నాలుగైతుంది ఉందిగా. నేను ఏడుండా?
ఏడున్నారు?
ఏ పార్టీలో ఉండా?
జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేసుకుంటున్నారు.
ఏ పార్టీలో నిజంగా నేను నిజంగా నేను పదవి ఆశించేవాడిని అయితే రెండు వేల పంతొమ్మిదిలో గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ప్రమాణ స్వీకారం అవుతుండగానే మొట్టమొదటి పదవి నాకే వచ్చేది.
ఏ పార్టీలో ఉన్నా మీరు? నేను
నేను అంతకంటే ఎక్కువ అందరికంటే ఎక్కువ కష్టపడినా. నేను ఏమీ ఆశించలే. ఆయన బాగుండాలి, ఆయన క్షేమంగా ఉండాలి. ఆయన వల్ల అవ్వాతాత మూడు పూటలు అన్నం తింటున్నారు, పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. నవరత్నాలు అనే పథకాలు తీసుకొచ్చి సర్వ సంక్షేమం సర్వ సుభిక్షంగా గవర్నమెంట్ని ప్రజల వద్దకి పాలన తీసుకొచ్చిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కులమతాలకు అతీతంగా సామాజిక న్యాయాన్ని సామాజిక న్యాయాన్ని ఆంధ్రప్రదేశ్లో హండ్రెడ్ పర్సెంట్ అమలు పరుస్తున్న వ్యక్తి. కులాలని నువ్వు పలానా కులాని వాడివి పలానా కులాని వాడివి అని ఎంచిన దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు అయితే, అందరు కులాలు నాది, అందరు కులాలు రిప్రజెంట్ చేసే ఇంటి పెద్ద కొడుకు నేను అవుతానని చెప్పి, ఎస్సీలు ఇంటి మేనల్లుడు అని చెప్పి కాలర్ పట్టుకొని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? మాట్లాడొచ్చా? బీసీలనే మాట్లాడాడు. కాళ్ళతో తిన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారని వాగిన దౌర్భాగ్యుడు చంద్రబాబు నాయుడు. ఎవడు ఎస్సీలు బొందబెట్టబట్టి ఇరవై మూడు సీట్లకు పరిమితమైన చంద్రబాబు నాయుడు. జన్మలో మళ్ళీ అధికారం అంటూ రాదు. కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాగద్వేషాలు లేకుండా, ఫ్రాక్షనిజం లేకుండా, రౌడీజం లేకుండా, వాయలెన్స్ అనేది లేకుండా, అవతాల వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, ఇంట్లో ఆడవాళ్ళను తిట్టినా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇంట్లో ఆడవాళ్ళను తిట్టినా లీగల్గానే పోండి అని చెప్పి మాకు బోధ చేస్తున్నారే తప్ప మీరు కత్తి పట్టండి గన్ను పట్టండి అని ఈ పొద్దు చెప్పలా. నేనే రౌడీని అయితే అవాకులు చవాకులు పేలుతున్న కొడుకులు ఈరోజు బతికి బట్ట కడతారా? నువ్వు ఉంటావా నా ఎదురుగా? నా క్వశ్చన్స్ అడుగుతావా? కమాన్.
ఓకే అన్న, అంటే మీరు చెప్పేది ఏంది, నేను రౌడీని కాదు, మీరు నా ముంగట ఉండే మాట్లాడలేరు, ఈ ప్రశ్నే అడగలేరు అని అంటున్నారు.
నేను రౌడీని కాదు, ఆమె ఇంటలెక్చువల్, ఆమె ఎంటర్ప్రీనర్, అడ్వైజర్ టు, ఆమె ఫైనాన్షియల్ అడ్వైజర్ టు దళిత్స్.
అంటే మీరు ఇప్పుడు మీరు ఒక్క నిమిషం అన్న, మీరు అంబేద్కర్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి అవునా కాదు?
అంబేద్కర్ భావజాలం కలిగిన వ్యక్తిని అవునా కాదా నాకు తెలియదు అది, బట్ కాన్స్టిట్యూషనల్ బాడీని ఖచ్చితంగా ఫాలో అయ్యే వ్యక్తిని.
అంటే మీరు అంతో ఎంతో అంబేద్కర్ అంటే గౌరవం ఉన్నది మీకు, చాలా గౌరవం ఉన్నది.
చాలా గౌరవం ఉంది,
ఆ గౌరవం రీప్లేస్మెంట్ చేస్తూ మీరు ఇట్లా బూతులు మాట్లాడతారా అన్న?
రీప్లేస్మెంట్ యాడ్ చేసిన చెప్పు, యాడ్ చేసిన
ఇక్కడ బూతులు ఎందుకు మాట్లాడతారన్న మీరు?
వాడు ఎందుకు మాట్లాడాడు?
సరే అన్న, అవతల వాళ్ళు అంటే సంస్కారం లేకుండా ఏదో విధంగా మాట్లాడతారు, మీరు ఎందుకు మాట్లాడారని నేను అడుగుతున్నా.
నా ఇష్టం, నా ఇష్టం.
అంటే కాన్స్టిట్యూషన్ ఉందా, లేకపోతే మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిర్రా, లేకపోతే మీరు ఉన్న republic party చెప్పిందా?
I have my freedom right. No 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 listen, అవతలోడు నన్ను డిఫెండ్ చేసేదానికి నా మీదకి వచ్చినప్పుడు నేను వాడిని ఎదుర్కొనే పరిస్థితుల్లో వాడు నాకు దొరకనప్పుడు నోటికి ఇష్టానుసారంగా రే కొడకల్లారా అని మంత్రుల్ని, గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని ఒక్క సీటు కూడా గెలవలేని చవట దద్దమ్మ మాట్లాడితే బూతులు తిట్టుకు ఏం చేస్తాం?
ఉమ్. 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 ఉమ్.
నేను తిట్టా, నీకు నచ్చలా, పోయి పీక్కో, ఏం పీక్కుంటావు, పెట్టుకుంటావు కేసు పెట్టుకో, బొచ్చుడిందా ఇక్కడ?
ఉమ్. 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 ఉమ్.
నీకేమైతే న్యాయం ఉందో మాకు కూడా అదే న్యాయం ఉంది, మాకేమైతే న్యాయం ఉందో నీకు కూడా అదే న్యాయం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
భారత రాజ్యాంగం అందరికీ ఒకే హక్కు ఇచ్చింది.
ఉమ్.
భావ స్వేచ్ఛ స్వతంత్ర హక్కులు నీకెన్ని ఉన్నాయో నాకు కూడా అన్నీ ఉన్నాయి.
ఉమ్.
నువ్వు నీ అమ్మ అంటే నేను ఇంకొక పై మాట అంటా, నువ్వు ఒక నా ఇష్టం.
అట్లా అనమని ఉన్నదా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో? అట్లా ఉన్నదా?
ఫ్రీడమ్ రైట్ అంటే ఏంది? నువ్వు నీ ఇష్టం వచ్చింది చేసుకో, తప్పు అనిపిస్తే పోయి కేసు పెట్టుకో, లీగల్గా పో, నీ ఇష్టం, చేతైతే పో.
ఆ? ఆ. ఆ. ఉమ్. ఉమ్.